ప్రపంచంలో ఎవరికి లేని talent ఆ మాస్టర్కు ఉంది. బాల్యం నుంచే ఆర్టిస్ట్ అంటే తనకు మక్కువ. దాన్నే ఇష్టంగా ఎంచుకొని డ్రాయింగ్ మాస్టర్గా చేరారు. డ్రాయింగ్ మాస్టర్గా రిటైర్డ్ టీచర్గా కూడా రిటైర్ అయ్యారు. ప్రస్తుతం మాస్టర్ గారు ఉన్నారు. తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం. తన పేరు వచ్చేసి తిరునగర్ సార్. కళ అనేది ఎలా వచ్చింది, ఎక్కడ నేర్చుకున్నారనే విషయాన్ని మనం అడుగుతాం. సార్ చెప్పండి, అసలు ఈ కళ నేర్చుకోవడానికి ముఖ్య కారణం?
నేను బై బర్త్ ఆర్టిస్ట్గా జన్మించడం జరిగింది. తర్వాత నేను సెకండ్ క్లాస్ అయిపోయిన తర్వాత థర్డ్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు ఒకసారి ఏం చేశానంటే డిక్టేషన్ మా హెచ్ఎం గారు ఒక మ్యాటర్ రాయమని చెప్పారు. అందులో నా యొక్క హ్యాండ్ రైటింగ్ చూసి దాదాపు ఒక 30-40 సెక్షన్స్కు నన్ను ఎత్తుకుని తిప్పాడు, ఇలా రాయాలరా, ఇంత బాగుండాలి రైటింగ్ అని. దాని తర్వాత పిల్లలందరూ ఏం చేశారంటే, నువ్వు ఇట్లా రాస్తావు కదా, చేయెత్తకుండా రాస్తావా, గొలుసు రాత, అప్పుడు పటోరీలు రాస్తుండేవారు, అలా రాస్తావా అని అంటే నేను అనుకున్నాను అదే ఎందుకు రాయాలి, మనం ఎందుకు కొత్తగా ఆలోచించొద్దని 3 అక్షరాలు మాత్రమే రాయడం జరిగింది. ఒక పేరు రాస్తే ఆ అబ్బాయి ఏం చేశాడంటే నా పేరు రాసిండు, నా పేరు రాసిన అని అందరికీ చెప్పాడు. అదే విధంగా నాది రాయమంటే నాది రాయమనేసరికి నేను రాస్తూనే ప్రాక్టీస్ చేశాను. అట్లా చాలా అతి కష్టంగా ఎంతో ప్రాక్టీస్ చేస్తా కానీ రాదు అది. అలా ప్రాక్టీస్ చేస్తూ నేను థర్డ్ క్లాస్ నుండి ఎయిత్కి వచ్చేసరికి నేమ్స్ రాయడం జరిగింది, పేర్లు రాయడం జరిగింది. దాని తర్వాత డిగ్రీకి వచ్చేసరికి మీ వైపు నా వైపు ఎటైనా రాయడం జరిగింది. ఆ తర్వాత డిగ్రీ తర్వాత వచ్చేసి భాషలు కూడా అన్ని రాయడం జరిగింది. ఇప్పుడు నేను దాదాపు హిందీ, తెలుగు, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ, మలయాళం, బెంగాలీ ఏ భాషనా ఆ భాషను చూడగానే రాయగలుగుతాను, వితౌట్ ఆలోచన లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా చూడగానే వెంటనే రాస్తూ వెళ్ళిపోతుంటాను అంతే. బాల్యం నుండి నేను 7వ ఏటనే ఫోటోగ్రాఫర్గా చేయడం జరిగింది. మా ఫాదర్ ఎక్స్పైర్డ్ అయితే ఆ విధంగా నేను 12 ఏళ్ళ పాటు ఫోటోగ్రఫీ చేస్తూ చదువుకోవడం జరిగింది. కాబట్టి కొద్దిగా నా విద్యాభ్యాసం సరిగా జరగలేదు. అలా డిగ్రీ వరకు ఆపేశాను, ఒక సబ్జెక్ట్ తోటి ఆగిపోయింది. దాని తర్వాత నేను రీసెంట్లీ మళ్ళీ ప్రైవేట్లో మాస్టర్ డిగ్రీ చేయడం జరిగింది. అలా ఆ విధంగా నేను మాస్టర్ డిగ్రీ చేశాను. తర్వాత ఇక్కడ రీసెంట్లీ మొన్నటి వరకు డైట్లో కూడా గెస్ట్ లెక్చరర్గా చేయడం జరిగింది. బిఎడ్ కాలేజీలో, తర్వాత టీటీసీ వాటిలో కూడా నేను యాజ్ ఏ ఆర్ట్ ఎడ్యుకేషన్ లెక్చరర్గా చేయడం జరిగింది.
అంటే మీరు ఇప్పటి వరకు అంటే ఏమన్నా పిల్లలకు దీనిపైన శిక్షణ ఇస్తున్నారా? ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు? ఎక్కడ ఇస్తున్నారు?
ఇప్పుడు కూడా ఇస్తున్నాము. ప్రస్తుతానికి ఏంటంటే మన కరీంనగర్ జ్యోతినగర్లో మోర్ సూపర్ మార్కెట్ పక్కకు నియో కిడ్స్ అని ఉంటుంది. అందులో అది ఓన్లీ చిల్డ్రన్ గేమ్స్ అన్నట్టు. అందులో నేను ఒక రూమ్ తీసుకుని క్లాసెస్ నిర్వహిస్తున్నాను. హ్యాండ్ రైటింగ్లో వితౌట్ ఎంట్రన్స్ జాబ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు నా దగ్గర హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్న వాళ్ళు కూడా. నేను ఫస్ట్ టైం అలా ఒక అబ్బాయి చెప్తేనైతే నాకు చాలా వండర్ అనిపించింది, ఆశ్చర్యంగా అనిపించింది, అరే ఇలా కూడా ఉంటుందా అని. అలా ఇప్పుడు ఎంతోమంది కొన్ని వేల మందికి నేర్పించాను నేను.
అందులో కొందరు మాత్రం చాలా పట్టు బాగా సాధించారు. ఒక్కొక్కరి నాలెడ్జ్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఏంటంటే జస్ట్ ఒక 10 క్లాసెస్లో ఇంతకుముందు ఉన్న దానికంటే 50% కంటే ఎక్కువ మెరుగు కావచ్చు హ్యాండ్ రైటింగ్. కానీ ఆర్ట్లో బేసిక్స్ చాలా సున్నితమైన, అంటే ఎలా ఆర్ట్ చేయాలి అనే వాటి విషయం గురించి కూడా మనం చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు ఈ ఎలా నేర్చుకోవచ్చు సార్? అంటే ఇప్పుడు పిల్లలు నేర్పుతారు, హ్యాండ్ రైటింగ్ బాగాలేని వాళ్ళు ఎన్ని రోజులలో నేర్చుకోవచ్చు?
ఇది ఇందులో ఆర్ట్ అనేది కాకుండా ఏ సబ్జెక్ట్ అయినా, ఇప్పుడు ఒక అతనికి మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది, వారు మ్యాథ్స్ చెప్పగలుగుతారు. సైన్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది, సైన్సే చెప్పగలుగుతారు. మిగిలిన సబ్జెక్టులు ఏమైందంటే వాళ్ళకి బోర్ కొడుతుంది, తర్వాత ఇంట్రెస్ట్ ఉండక భయం అవుతుంది. అలాగే ఆర్ట్ అంటే కూడా అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, కొందరికి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఎలాంటి వారైనా మా దగ్గరకు వస్తే, అంటే ఒక ఆర్టిస్ట్ దగ్గర కనుక ఆయన తర్ఫీదు పొందితే ఈజీగా హ్యాండ్ రైటింగ్ను ఒక 10-15 క్లాసులు, అంటే 10-15 రోజుల లోపల హ్యాండ్ రైటింగ్ చాలా వరకు మెరుగుపరుచుకోవచ్చు. ఆర్ట్ కూడా ఎంత రాకుండా పర్వాలేదు, సాధన చేస్తే అది తప్పకుండా వస్తుంది. ఆర్ట్ గురించి కానీ హ్యాండ్ రైటింగ్ గురించి కానీ భయపడవలసిన పని లేదు.
అంటే ప్రపంచంలో ఎవరికి లేనటువంటి ఈ talent చాలా రేరుగా ఉంటారు. ఎట్లా ఫీల్ అవుతుంది?
అంటే ఇప్పటివరకు నేను లేరు అని అనుకోవడం లేదు, కానీ బహుశా ఇది నేను 1962లో నేను రాయడం జరిగింది కాబట్టి 62 కూడా కాదు, ఇంకా 61 అనుకుంటా. అయితే అప్పుడు నా ఓన్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఉంటే దీన్ని ఇన్స్పైర్ అయ్యి ప్రాక్టీస్ చేయవచ్చు. కానీ ఇంతవరకు నాకు చేసిన వాళ్ళు మాత్రం కనబడలేదు. కానీ నేను రాస్తున్నది ఏంటంటే ఇక్కడ స్టార్ట్ చేస్తే మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్లో వస్తున్నప్పుడు మెమొరీ పవర్ ఉండాలి. ఏ అక్షరం ఎక్కడ ఉంది, ఎలా లింక్ చేయాలి, ఎలా చేస్తూ పోతే మళ్ళీ కంప్లీట్ ఆ ఒక వాక్యాలు వస్తాయి అనేది తప్పనిసరి కావాలి. కాబట్టి మెమొరీ పవర్ బాగుండాలి, తర్వాత ఓపిక ఉండాలి, అక్షరం మీద కమాండింగ్ ఉండాలి అన్నింటికంటే. ఇప్పుడు నేను తెలుగునైతే మీ వైపు రాస్తా, నా వైపు రాస్తా, లెఫ్ట్ టు రైట్ రాస్తా, రైట్ టు లెఫ్ట్ రాస్తా, షాడో ఇమేజ్ రాస్తా, ఎలా అంటే అలా రాయగలుగుతాను. ఇంగ్లీషు, హిందీ ఏ భాష అయినా మీ వైపు నా వైపు ఈజీగా రాయగలుగుతాను.
ఇప్పటి వరకు ఎన్ని అవార్డులు తీసుకున్నారు? అలాగే మీరు రిటైర్ అయ్యి ఎన్ని రోజులు?
నేను ఇప్పుడు ఒక అవార్డ్స్ అంటే ఫస్ట్ టైం నాకు వండర్ వరల్డ్లో నాది రావడం జరిగింది.
లింకా బుక్.
వండర్ వరల్డ్లో వారు విచిత్ర అక్షర శిల్పి అని నాకు ఒక టైటిల్ ఇచ్చారు. దాని తర్వాత వచ్చేసి యునెస్కో వాళ్ళు ఏం చేశారంటే best hand writing expert and new technique of writing అని నాకు ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ పంపించారు వాళ్ళు, యునెస్కో నుండి వచ్చింది. అట్లా అప్రిషియేషన్ అవార్డు వచ్చింది ఇంటర్నేషనల్ది. దాని తర్వాత నేను కొన్ని రోజులకు పివి లైఫ్ టైం అచీవ్మెంట్ కానీ, ఇంకా మన జిల్లా కలెక్టరీ కానీ, తర్వాత స్టేట్ అవార్డ్స్ కానీ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా నేను 2012లో తీసుకోవడం జరిగింది. అయితే ఇంకా చాలా అవార్డ్స్ ఎన్నో ఉన్నాయి, చాలా అవార్డు తీసుకున్నాను, వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్యాండ్ రైటింగ్ బాగా లేదని బాధపడే వారికి ఒక డ్రాయింగ్ మాస్టర్గా మీరేం చెప్తారు?
నేను అదే అంటున్నా, హ్యాండ్ రైటింగ్ బాగా లేదు అని ఎప్పుడు బాధపడద్దు. బాధపడితే ఏది రాదు. ఏది నేర్చుకోవాలన్నా ఉత్సాహంతో చాలా హ్యాపీగా నేర్చుకొని దాంట్లో మనం కనుక ఇన్వాల్వ్ అయితే తప్పనిసరి వస్తుంది ఏదైనా. అంటే మనం ఎప్పుడైతే దీన్ని ఏదైనా సాధన చేస్తుంటామో తప్పకుండా వస్తుంది, రాదనేది ఉండదు, అది మాత్రం గ్యారంటీ.
అంటే మీకు ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఇంటి వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది?
ఇందులో నాకు మా ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఆమె లేకపోతే నేను లేను, అలా ఉంటుంది. దాదాపు నేను ఏం చేసినా ఎంతో అసలు యాక్చువల్గా భర్త అంటే భరించేవాడు కావచ్చు, కానీ నన్ను భరించడం చాలా కష్టం. అలా భరిస్తూ నేను ఏదంటే అది చేయడం జరిగింది. ఆమె కనుక అలా చేయకపోతే నేను ఈ పాటికి ఇలా ఓపిక ఏ వర్క్ చేయకపోతే ఏ ఆర్ట్ వర్క్స్ కూడా చేయకపోతుంటేని. అలా నన్ను ఎంకరేజ్ చేయడం వల్లనే ఇదైంది. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అట్లా ఎంకరేజ్ చేసిన వాళ్ళు. అందులో టి మురళీమధు గాయకుడు, తర్వాత ఇది వద్దంటే వేములవాడ పోతాను అంటే రచయిత, దాని తర్వాత మోహన స్వామి అని ఇక్కడ ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ఆయన డైరెక్టర్ యాక్చువల్గా, వారు కూడా, వారు నాకంటే చాలా పెద్దవారు. ఈ రైటింగ్ని బాగా మెచ్చుకోవడం ఇది చేయడం జరిగింది. ఈ విధంగా వాళ్ళ సహకారం అండ్ మా మిస్సెస్ సహకారం, మా పిల్లల సహకారం వల్ల నేను ఇప్పుడు ఈ విధంగా కొనసాగిస్తున్నాను.
తన మూడో తరగతి నుంచి తను ఎయిత్ వరకు వచ్చేసరికి పూర్తిగా దీనిపై పట్టు సాధించి డ్రాయింగ్ మాస్టర్ కదా. అలాగే డిగ్రీలో ఇంటర్ డిగ్రీ తర్వాత కూడా పూర్తిగా ఏ అక్షరం కానీ హిందీ, ఇంగ్లీష్, తెలుగులో ఎక్కడ చూసినా కూడా ఏదైనా తన మెమరీ పవర్తో గుర్తుపట్టి కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి ఎలాగైనా రాయగలదు. పదాలను కలిపి పూర్తిగా వాక్యాన్ని రాయగలిగే అంత శక్తి ఉంది మాస్టర్. గత 10 సంవత్సరాల రిటైర్మెంట్ తీసుకుని ఎన్నో రికార్డులు అంటే ఎన్నో అవార్డ్స్ను అలాగే లిమ్కా బుక్ రికార్డులో చోటు సంపాదించారు. ప్రపంచంలో ఇటువంటి వాళ్ళు లేరనడంలో అతిశయోక్తి లేదు. సార్ రానున్న రోజులు మరిన్ని ఇంకా మంచి డ్రాయింగ్ వేసే ప్రయత్నం చేయాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం.